యేసయ్య హెచ్చరికలు, వాగ్దానములు, ఆయన యొక్క ప్రవచనాలు మనం చదువుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలం కూడా పేతురు ప్రభువుకు చెప్పబోయే కొన్ని సలహాల్ని తండ్రి దేవుడు అడ్డుకుని, ఈయన నా ప్రియకుమారుడు అని ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని గురించి ప్రశంసించినట్లుగా చూచాం. లూకా శుభవార్తలో ఇరవై రెండవ అధ్యాయంలో కూడా పేతురు త్వరపడి ప్రభుతో ఒక ప్రమాణం చేశారు. వీరందరూ వెళ్ళిపోయినా నేను వెళ్ళిపోను ప్రభా, నేను చివరి వరకు నేను ఉంటాను, నేను నా ప్రాణాన్ని కూడా లెక్క చేయను అన్నట్లుగా ప్రమాణం చేశారు. అదే సమయంలో మూడు సార్లు ప్రభు అయిన యేసయ్య చెప్పారు, పేతురు నీవు నన్ను ఎరుగనని ముమ్మారు బొంకెదవు లేక చెప్పెదవు అనే మాట ప్రభు ఆల్రెడీ పేతురుతో ఈ మాటలైనా చెప్పారు. ఒక్కొక్కటి ఆయన నాకు తెలియదు అని చెప్తూ ఉన్నాడు. అరవయవ వచనంలో అదే రకంగా నువ్వు గలిలయుడు, నువ్వు ఆయనతో ఉన్నావు కదా అని అక్కడ చెప్తూ ఉంటుంటే పేతురు అంటున్నాడు, అందుకు పేతురు, ఓయి నీవు చెప్పినది నాకు తెలియదు అనెను. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను. అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచెను. కనుక పేతురు, నేను కోడి కూయక మునుపు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందు అని ప్రభుతో ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. పేతురు విషయంలో త్వరపడే స్వభావంలో ఇక్కడ మొదటిగా తండ్రి దేవుడు ఆయనకి హెచ్చరిక చేస్తే, ఇక్కడ ప్రభు అయిన యేసయ్యే మరలా జోక్యం చేసుకున్నాడు. మూడోసారి ఆయన ఎవరో నాకు తెలియదండి అని పేతురు చెప్పగా ప్రభు పేతురు వైపు చూచెను. అప్పుడు ప్రభువు పేతురు వైపు చూచెను. అనేకసార్లు మనం ఆయనను ఆయన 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 గురించిన సాక్ష్యాన్ని ఆయనను అమ్ముకునే పద్ధతిలో ఉన్నప్పుడు కూడా ప్రభు నిన్ను నన్ను ఆయన చూస్తూ ఉన్నారు. అనేకసార్లు ఆయన చూస్తున్నారు. ఆయన దృష్టి, ఆయన చూపు అదే మనకు ఒక వంద ప్రసంగాల్లాగా మన హృదయాల్లో బాకుల్లాగా అవి చొచ్చుకుని పోతూ ఉన్నాయి. ఆయన జాలితో చూచే చూపు, ఆయన ప్రేమతో చూపే చూచే చూపు, ఆయన హెచ్చరికతో ఆయన నిన్ను నన్ను చూచే ఆ యొక్క చూపు. లూకా ఇరవై రెండు అరవై ఒకటి వచనం, కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగునందువని ప్రభు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకున్నాను. ప్రభు ఆల్రెడీ పేతురుతో చెప్పాడు, పేతురు నీవింత గొప్పగా సాక్ష్యం చెప్తున్నావు, ప్రమాణం చేస్తున్నావు, నీవు మూడు సార్లు నన్ను తెలియదు అని చెప్తావయ్యా. అప్పుడు కోడి కూస్తుంది, కోడి కూయక మునుపు ముమ్మారు బొంకుతావయ్యా అని చెప్పినప్పుడు ఆ మాట అక్కడ నెరవేరింది. ఆ సమయంలో ఆ మాట జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యో, ప్రేమతో ప్రభు నాతో చెప్పిన మాట, నేను ఆ మాట మీరి ఉన్నాను, నా వాగ్దానం మీరి ఉన్నానని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చను. ఈ కాలంలో ప్రభు ప్రేమను అనుభవించిన వారులారా, ప్రభు వాక్యం ద్వారా మేలు పొందిన వారులారా, ప్రభు ఎన్నోసార్లు నిన్ను నన్ను స్వస్థపరుచున్నారు. ఎన్నోసార్లు ఈ యొక్క భయంకరమైన ఉపద్రవాల్లో, తుఫానుల్లో, వరదల్లో సజీవుల లెక్కలో మనల్ని ఉంచారు. ఎన్నోసార్లు మన అవసరాలు ఆయన తీరుస్తూ వస్తున్నారు. ఎన్నోసార్లు నేనున్నాను అని చెప్తూ ఉన్నారు. నీవు పడిపోయినప్పుడు కూడా నిన్ను లేపుతాను అనే వాగ్దానం, పేతురికి ఇచ్చిన వాగ్దానం ప్రభు నీతో నాతో ఆయన ఇస్తూ ఉంటుండగా, ప్రియులారా, ఈ ఉదయకాలం ఆయన మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఇచ్చిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. నేను నిన్ను విడువను ఎడబాయను అని చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుందాం. అనేకసార్లు మనం అన్యాక్రాంతంగా మాట్లాడుతూ ఉంటాం. అనేకసార్లు మనం అనాలోచనగా సాక్ష్యాలు చెప్తూ ఉంటాం. అనేకసార్లు మనం ప్రార్థనలో ప్రభుకి అనేకమైన విషయాలు అడుగుతూ ఉంటాం. అయితే మరి చాలాసార్లు మనం ఏ విషయంలో ప్రభు దగ్గర కొన్ని విషయాలు వడంబడిక చేసుకున్నామో వాటిల్లో మనం తప్పిపోతూ ఉన్నామేమో అని ఒకసారి మనం మరలా గమనించడానికి పేతురు మనకు దోహదంగా ఇక్కడ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఏ విషయంలో మనం మాటను తప్పిపోయిన వారుగా ఉంటే, ఏ విషయంలో మనం మనం ఇచ్చిన వాగ్దానాన్ని కూడా వమ్ము చేసిన స్థితిలో ఉంటే, పేతురైతే వెలుపలకు వెళ్ళి ఏడ్చాడు. నీవు నేను కూడా ప్రభు దగ్గర కన్నీటితో మొరపెట్టినట్లయితే ఆయన మనల్ని చేర్చుకుంటారు. ఆయన్ని ఎందు సంతోషపరుస్తారు, ఆయన్ని ఎందు ఆనందపరుతాడు. ఆ గొప్ప కృప ప్రభు ఈ ఉదయకాలం నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, నాయనా, పేతురుతో ఎంత మృదువుగా, ఎంత గొప్పగా, ప్రేమతో, ఎంత సాత్వికంతో పేతుర్ని నీ వైపు తిప్పుకున్నావు ప్రభా. స్తోత్రం. అటువంటి గొప్ప కృప మాకు నాకు దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుచున్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి ఈ ఉదయకాలంలో అపోస్తలుడైన పేతురు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిస్తున్న ఈ మాటల కొరకు త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృప తోడయుండి నడిపించును గాక. ఆమేన్.